Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కూడా కాపీరైట్స్ వర్తిస్తాయి. దయచేసి ఆయన స్టోరీస్ని పర్మిషన్ లేకుండా వేరే ఛానల్లో కానీ మరి ఏ ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కానీ అప్లోడ్ చేయడానికి ట్రై చేయకండి. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఫ్రెండ్స్, అర్జున్ అమృత అరవింద్ రైటరే కాకుండా మీరు మరి ఏ ఇతర స్టోరీనైనా మరే ఛానల్లోనైనా వింటున్నట్లయితే దయచేసి నాకు కామెంట్లో మెన్షన్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను, ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం నూట ఇరవై నాలుగవ భాగం. కోపడుకురా, ఇక జాగ్రత్తగా ఉంటాలే అంటూనే లాక్ ఓపెన్ చేసి అందులో ఉన్న వాటి వైపు ఆశ్చర్యంగా అలానే చూస్తుండిపోయింది. లాకర్ లోపల తెల్లగా మెరుస్తూ ఉన్న ముత్యాల హారాన్ని చేతిలోకి తీసుకుంది అమృత. బావా, ఇది గుర్తులేదా? నీ మెచ్యూర్ ఫంక్షన్కి ఇస్తే వద్దని ఇసిరి కొట్టావుగా, అదే. కానీ అదెంత ఇష్టంగా కొన్నానో నీకు తెలీదు. అసలు ఆ రోజు నీకేమైనా ఇవ్వాలన్న ఆలోచన కూడా నాకు లేదు. కానీ ఫ్రెండ్స్ అంతా మీ మరదలకి నువ్వేమి ఇవ్వకపోతే ఎలా అనడంతో, నిజమే కదా, నా మరదలకి నేను కాక ఇంకెవరిస్తారు, ఎంత కొట్టినా ఎంత తిట్టినా అది నా మరదలేగా అన్న ఆలోచన రాగానే ఒక్క క్షణం కూడా ఆగలేదు. ఆ హారం చూడగానే నచ్చేసింది. నీకైతే బాగుంటుందనిపించింది. దాచిపెట్టుకున్న డబ్బులన్నీ పెట్టి అది కొన్నాను. కానీ నువ్వు అలా విసిరి కొట్టగానే కోపం వచ్చి పడేద్దామనుకున్నా. బట్ నీకోసం ఫస్ట్ టైం నేను కొనక కొనక కొన్న గిఫ్ట్ కదా, పడేయలేకపోయా. దాన్ని అలానే దాచిపెట్టాను అంటుంటే కన్నీళ్లతో తలపైకెత్తి చూసింది. ఏయ్, ఏమైందే, ఎందుకు ఏడుస్తున్నావు? గట్టిగా అర్జున్ని చుట్టుకుపోయి, సారీ బావా, నాకు తెలియకుండానే నిన్ను చాలా బాధ పెట్టాను. నువ్వింత ఇష్టపడి తీసుకొచ్చినావా నాకు నిజంగా తెలీదు. నీ మీద కోపంతో అలా విసిరికొట్టాను. పాపం నీ మనసెంత బాధపడి ఉంటుందో ఇప్పుడు ఆలోచిస్తే నా మీద నాకే అసహ్యంగా అనిపిస్తుంది. చచ, అలాంటిదేమీ లేదులే అమ్ము. నాన్న గారాబం వల్ల ఆ ఏజ్లో కొంచెం మొండిగా ఉన్నావు అంతే. ఇప్పుడేమైందనే ఇంత బాధపడుతున్నావు అంటూ కళ్ళు తుడుస్తుంటే అరచేతిని పెదవులకు ఆనించుకొని లవ్ you బావా, లవ్ you so much అంటూ ముఖమంతా ముద్దులతో ముంచేస్తుంది. నవ్వుతూ, ఇలా చెయ్యకే, నా మూడ్ స్వింగులా మారిపోతూ ఉంటుంది, తర్వాత నువ్వే ఇబ్బంది పడతావు. చీ పోరా, నీకెప్పుడూ అదే ఆలోచన. నడుం చుట్టూ చేతులు బిగించి అమృత ముక్కును తన ముక్కుతో రాస్తూ, ఈ ఏజ్లో ఇలాంటి ఆలోచనలు రాక ఇంకెలాంటి ఆలోచనలు వస్తాయే తింగరిదానా, సర్లే పో అంటూ తనకి దూరం జరిగి మెల్లగా ఉన్న నగలన్నీ తీసి పక్కన పడేసి, ఇదిగో ఈ ముత్యాల హారాన్ని నువ్వే నా చేత్తో నీ మెల్లో వెయ్యి. అలకగా, ఏమక్కర్లేదు, ఆ రోజు వద్దని విసిరేశావుగా, ఇప్పుడు మాత్రం ఎందుకు అంటూ ఆ చైన్ని లాక్కోగానే, అలా అనుకురా, అందుకేగా సారీ చెప్పాను అని ఏడుపు గొంతుతో చెప్పింది. సరే సరే ఏడవకు, మరి వెయ్యి. నవ్వి సరేనంటూ ఆ ముత్యాల హారాన్ని అమృత మెళ్ళో వెయ్యగానే, గోడకు తగిలించి ఉన్న చిన్న అద్దంలో ఆ హారాన్ని చూసుకుంటూ మురిసిపోయింది అమృత. కొంచెం లావుగా ఉన్న పూసలతో సింగిల్ లైన్ అల్లిన ముత్యాల హారం అది. దాని ధర చాలా తక్కువైనా తన మెల్లో ఉంటే ఎంత అందంగా అనిపిస్తుందో. అంతకుమించి తెలియకుండానే వాళ్ళ మధ్య ఏర్పడిన బంధానికి అర్జున్ ఇచ్చిన మొదటి కానుక అనుకోగానే అమృత మనసు గాల్లో తేలిపోతుంది. దాన్ని ముద్దు పెట్టుకుని చాలా బాగుంది బావా, ఎంత అందంగా ఉందో అని అంతలోనే, అవును ఇలాంటిదే ఆ స్వర్ణకు కూడా ఇచ్చావు కదా? ఆ ఇచ్చాను అనగానే కోపంతో గుర్రన చూస్తుంటే, ఏమైందే, నా మీద అంత ఇష్టం ఉంది అంటున్న వాడివి దానికి కూడా ఇలాంటిదే ఎలా ఇచ్చావు? ఇలాంటిదే ఇచ్చేవాణ్ణి అయితే దీన్ని నువ్వు విసిరి కొట్టినప్పుడు దీన్నే తీసుకెళ్ళి ఇచ్చేవాణ్ణి కదా. అవును అది నిజమే, ఇలాంటిదే ఇవ్వలేదు, అది వేరేది. ఏదైతేనేంటి ఇచ్చావుగా అని బుంగమూతితో చెప్తుంటే తన కళ్ళల్లో కనిపిస్తున్న జలసీకి నవ్వుకుని, ఎంత కాదనుకున్నా అది కూడా నా మరదలే అమ్ము, అందుకే తనకి బాధ్యతగా ఇస్తే నీకు హక్కుతో ఇచ్చాను అంటూ నుదుటి మీద ఢీకొట్టగానే నవ్వేసి, ఇంకా ఏమీ దాచిపెట్టాకు అంటూ సెల్ఫ్లో చూడగానే ఒక కవర్లో నిండుగా ఉన్న మువ్వలు ఉన్న వెండి పట్టీలు కనిపించాయి. అబ్బా ఎంత బాగున్నాయో బావా, ఎవరికివి? ఎవరికో అయితే అందులో ఎందుకు పెడతానే, నీకోసమే తెచ్చాను. నాకోసమా? హా, నేను కెనడా నుండి రాగానే అందరికీ అన్నీ తెచ్చి నీకేమీ తీసుకురాలేదని బాధపడ్డావుగా, నీకోసం ఆ పట్టీలు చాలా నచ్చి తీసుకొచ్చాను. మరప్పుడు ఇవ్వలేదు? అప్పుడు నీ మీద ఆ రేంజ్లో కోపం ఉంది, ఏం చేయను అంటూనే తన చేతుల్లో పట్టీలు తీసుకుని తనని మంచం మీద కూర్చోబెట్టి తను నీస్ మీద కూర్చొని అమృతకాలిని తన తొడ మీద పెట్టుకున్నాడు. దాదాపు ఒక ఇంచు వెడల్పుతో ఉండి చుట్టూ మువ్వలు ఉన్న పట్టీలు చూడగానే అందంగా అనిపిస్తుంటే వాళ్లకు తెచ్చిన వాటితో పోలిస్తే వీటి కాస్ట్ చాలా తక్కువ అమ్ము, కానీ చూడగానే నువ్వే గుర్తొచ్చావు, అందుకే తీసుకున్నాను అంటూ రెండు కాళ్ళకి పట్టీలు పెట్టగానే వాటిని గలగల అంటూ ఆడించి రౌండ్గా తిరుగుతుంటే ఆ గజ్జెల చప్పుడు ఆ ఇంట్లో ఉన్న జానకి యశోదమ్మతో సహా పెరట్లో పనిచేస్తున్న వాళ్ళకు కూడా వినిపిస్తున్నాయి. చాలా బాగున్నాయి బావా, వీటిలో నాకు నీ ప్రేమ కనిపిస్తుంది. నువ్వెక్కడున్నా నిన్ను కనుక్కోవడానికే ఈ పట్టీలు. నాకు నీ గుండె చప్పుడు కంటే వేగంగా వినిపిస్తాయి, గుర్తుపెట్టుకో అని అర్జున్ అంటుంటే నవ్వుతూ తలూపింది అమృత. చెరువుగట్ల నుండి మామిడి తోటల వరకు ఇద్దరు చేతులు పెనవేసుకుని నవ్వుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ నడుస్తుంటే వాళ్ళకి ఎదురొచ్చాడు ప్రవీణ్. పగ, కోపం, ద్వేషం అన్నీ కలగలిపి పళ్ళు నూరుతూ వాళ్ళ వైపు చూస్తుంటే, అరే ప్రవీణ్ నువ్వా, ఎలా ఉన్నావు అని నవ్వుతూ పలకరించింది అమృత. పెదవుల మీద నవ్వుని పులుపుకుని అర్జున్ని కోపంగా చూస్తూ, బాగున్నాను, నువ్వెలా ఉన్నావు? చాలా బాగున్నాను. ఆ రోజు నీకు చెప్పాను కదా, నా బావకి నా మీద కోపం ఉన్నా పర్లేదు, ఏదో ఒకటి ఉంది కదా అని. నీకు తెలుసా, అది కోపం కాదు, నా మీద కొండంత ప్రేమ ఉంది అర్జున్కి.
అనగానే పళ్ళు నూరుతూ ఓ అలాగా అంటుంటే అర్జున్ పెదవులు అందంగా విచ్చుకున్నాయి. అవును ప్రవీణ్, మా బావకి నేనంటే చాలా ఇష్టం. కాకపోతే నీకు తెలుసుగా, మేమిద్దరం చిన్నప్పటి నుండి ఎప్పుడూ కొట్టుకుంటూనే ఉండేవాళ్ళం. ఆ కోపంతో ఏదో నా మీద ద్వేషాన్ని పెంచుకున్నాడు తప్ప నా బావకి నేనంటే పంచప్రాణాలు అని గొప్పగా చెబుతుంటే, అమ్ము నువ్వు వెళ్ళి మామిడికాయలున్నాయి కోస్తూ ఉండు. సరే బావా అని వస్తాను ప్రవీణ్ అంటూనే తోటలోపలికి వెళ్ళిపోయింది. వెళ్తున్న తన వైపే చూస్తుంటే, చూసింది చాలేరా, చూపు తిప్పు, దానికిప్పుడు పెళ్ళయింది, కడుపుతో కూడా ఉంది. నేనేం అందుకు చూసుకోసం చూడట్లేదు, నువ్వెందుకోసం చూసినా నీ బుద్ధేంటో నాకు బాగా తెలుసు కదా అని పళ్ళు బిగబెట్టి చెప్తుంటే, తన మీద ప్రేమంటూ ద్వేషాన్ని బాగానే తీర్చుకున్నావు. నవ్వి, ప్రేమైనా పగైనా కోపమైనా ఏదైనా దానిమీద నేను మాత్రమే తీర్చుకోవాలి, నాకొక్కడికే ఆ రైట్ ఉంది. కానీ నీ మీద పగ మాత్రం బ్యాలెన్స్ ఉండిపోయిందిరా, తొందరలోనే దాన్ని కూడా క్లియర్ చేస్తా. పగ? నేను నేనేం చేశానని పగ? మీ నాన్న నా కోడల్ని పెళ్లి చేసుకోండి అంటే మా దగ్గరికి వచ్చి అడిగాడు, ఇందులో నేను చేసిందేముంది? ఆహా అది కాదురా, నన్ను పంచాయతీలో కొట్టించింది మర్చిపోయావా? దానికి ముందు నువ్వేం చేశావో మర్చిపోయావా? దానికి ప్రతిఫలంగా నీకేదో ఒకటి గట్టిగానే ఇచ్చి వెళ్తా, తొందరపడకు. పాపం పెళ్లి కాలేదని ఏడుస్తున్నావు కదా, అది కూడా నాతోనే నేనే జరిపిస్తాలే. వస్తా, మా ఆవిడ వెయిట్ చేస్తుంది అని చెప్పి తోటలోకి వెళ్ళిపోయాడు. ఛ, చిన్నప్పటి నుండి ఎప్పుడూ వీడిదే పై చేయి అవుతుంది. కనీసం అమృత విషయంలోనైనా వీడికి పైనుండాలి అనుకుంటే అది కూడా అవ్వలేదు అనుకుని చిరాగ్గా అక్కడి నుండి వెళ్ళిపోయాడు ప్రవీణ్. అర్జున్ వచ్చేసరికి అందని మామిడికాయ కోసం కష్టపడుతుంటే, ఏం చేస్తున్నావే? మామిడికాయ అందట్లేదు బావా. ఉండు నేను కోసిస్తాను అంటూ కొద్దిగా హైట్లో ఉన్న చెట్టు కొమ్మను బెండ్ చేసి కాయని కోసిచ్చాడు. దాన్ని చూడగానే నోట్లో నీళ్లూరుతుంటే దాన్ని తుడిచి నోట్లో పెట్టుగానే చూస్తున్న అర్జున్కి పళ్ళు జివ్వుమన్నట్టు అనిపిస్తుంది. అబ్బా ఎంత బాగుందో బావా, పుల్ల పుల్లగా చాలా బాగుంది అని ఆత్రంగా తింటుంటే, ఎలా తింటున్నావే, చాలా పుల్లగా ఉన్నట్టుంది. అవును బావా, కానీ చాలా బాగుంది, ఇంకోటి కోసివ్వవా? ఇప్పుడు కోసిస్తే తోట మొత్తం కావాలంటావు, ఇప్పుడు వద్దులే, తర్వాత ఇంటికి తీసుకురమ్మని చెప్తాను అని చెప్పి అక్కడే చెరువు గట్టున కూర్చున్నాడు. కాళ్ళు నీళ్ళల్లో పెట్టుకుని అర్జున్ ఒళ్ళో చిన్నపిల్లలా కూర్చుని, నువ్వు కూడా తిను బావా, చాలా బాగుంది అని నోట్లో పెడుతుంటే తన ముక్కుని ముక్కుతో రాస్తూ, నాకిలా పుల్లగా ఉంటే నచ్చదు, దీనికి కొంత స్వీట్ ఏదైనా యాడ్ చేసి ఇవ్వు, అప్పుడు తింటా. సిగ్గుతో కళ్ళు వాలిపోతుంటే కొద్దిగా మామిడికాయ ముక్కని పంటి కింద పెట్టుకుని తన వైపు చూసింది. నవ్వుతూ దాన్ని తన పెదవులతో అందుకున్నాడు. నాలుగు పెదవుల మధ్య ఇరుక్కున్న మామిడికాయ ముక్కతో పాటు అమృత పెదవులు కూడా అర్జున్ నోట్లోకి రాగా వాటిని నచ్చినట్టుగా జుర్రుకుంటుంటే తమకాన్ని ఆపగలేని అమృత చేతిలో అర్జున్ వీపు చుట్టూ బిగుసు వేసుకుంటున్నాయి.
తనలో మారుతున్న భావావేశాలను అర్థం చేసుకుంటూ తన వీపు మీద నెమ్మదిగా నిమురుతూ తన పెదలను వీడి కొద్దిగా దూరం జరిగాడు. తెలియని మైకం కమ్మేస్తుంటే ఆ కొద్ది దూరం కూడా దూరంగా ఉండలేక గట్టిగా తనని చుట్టుకుపోయింది అమృత. కంట్రోల్ అమ్ము, నువ్వు ఇలా టెంప్ట్ అయి నన్ను టెంప్ట్ చేశావంటే మన బేబీ ఇబ్బంది పడుతుంది. మన పాప బాగుండాలంటే మనకి దూరం తప్పదు అంటూ తన వీపు మీద నిమురుతూ రిథమిక్గా చెప్తుంటే తన బుగ్గ మీద ముద్దు పెట్టి, ప్లీజ్ బావా, అసలేం జరిగిందో నాకెంత ఆలోచించినా గుర్తు రావట్లేదు. అంత మత్తులో నేనెందుకున్నాను చెప్పు బావా, లేదంటే నాకు చాలా గిల్టీగా ఉంది. నీకు చెప్పాలనే ఉందే, కాకపోతే నువ్వెలా రిసీవ్ చేసుకుంటావో అనుకొని గుర్తు చేయడం కంటే నీకుగా గుర్తొస్తేనే నువ్వు ఆ గిల్టీనెస్ నుండి దూరం కాగలవు. కానీ నాకెప్పటికీ గుర్తు రాకపోతే? మన మొదటి కలయిక గుర్తు రాకుండా ఉంటుందా? ఒకవేళ గుర్తు రాకపోతే నీకు గుర్తు చేయడానికి నేనున్నాను కదా. దీని గురించి ఎక్కువ ఆలోచించి మనసు పాడు చేసుకోకు అని తన బుగ్గలు తుడిచి మాటలతో తనని డైవర్ట్ చేస్తూ తీసుకెళ్ళిపోయాడు. అమ్ము, రేపు పొద్దున్నే మేం బయలుదేరుతామమ్మా. పొద్దున్నేనా? అదేంట్రా? నాకక్కడ అర్జెంట్ వర్క్ ఉందమ్మా. జానకి, నీ కొడుకును కావాలంటే వెళ్ళమను, నా కొడల్ని మాత్రం ఇక్కడే వదిలిపెట్టమను. అసలే అది కడుపుతో ఉంది, అక్కడికి వెళ్తే ఇంటి పనంతా మీదేసుకొని చేసుకుంటుంది. ఇక్కడైతే మనం కాలు కింద పెట్టకుండా చూసుకుంటాం. ఉక్రోషంగా, అమ్మా మీ ఆయనకి చెప్పు, అది మీ కోడలే కాదు నా పెళ్ళాం కూడా. దాని కడుపులో ఉంది నా బిడ్డ. నా భార్యని బిడ్డని ఎలా చూసుకోవాలో నాకు మా ఆ మాత్రం తెలీదా? ఇన్ని రోజులు పెళ్ళాన్ని తెగ చూసుకున్నాడుగా, ఇక బిడ్డని చూసుకుంటాడు. అసలే అది మరీ సన్నగా ఉంది, అక్కడ ఉంటే సరిగ్గా తింటుందో లేదో. అర్జున్, మీ నాన్న చెప్పింది కూడా నిజమే నాన్న, దాన్ని చూస్తుంటే మరీ వీక్గా అనిపిస్తుంది. అమ్మా, మన ఊర్లో హాస్పిటల్ ఫెసిలిటీ అంతంత మాత్రమే. ఏదైనా ఎమర్జెన్సీ అంటే పరిగెత్తుకుంటూ పదహైదు కిలోమీటర్లు వెళ్ళాలి. అంజలి విషయంలో అలా అయిన తర్వాత నాకు అమృత విషయంలో రిస్క్ తీసుకోవడం ఇష్టం లేదు. అక్కడైతే ఎమర్జెన్సీకి దగ్గరలోనే హాస్పిటల్స్ ఉంటాయి. కావాలంటే మీరు అక్కడికి వచ్చేయండి, కొద్ది రోజులు అందరూ కలిసి ఉండొచ్చు. అది సరిగా తిందో లేదో అన్న బాధ మీ ఆయనకి ఉండదు. మేమొస్తే ఎలా కుదురుతుందిరా? మొన్నే మీ నాన్న నాట్లు వేయించారు, ఇప్పుడొస్తే కష్టం కదా. ఆయన వదిలి నేను రాలేను, అసలే ఆపరేషన్ అయిన మనిషి. మరేం పర్లేదమ్మా, నేను అప్పుడప్పుడు చూసి తీసుకొస్తుంటాలే. నీ కోడల్ని ఆయనలాగే చూసుకుంటానని మీ ఆయనకి చెప్పు. మీరేమంటారండి? వాడు చెప్పింది నిజమేలే. అసలే అంజలికి అలా అయిందని ఇప్పటికీ బాధపడుతున్నా, మళ్ళీ రిస్క్ తీసుకోవడం ఎందుకు? కానీ అమ్ములు, జాగ్రత్తగా ఉంటావు కదా. నవ్వుతూ ఆయన దగ్గరికి వచ్చి ఆయన భుజం చుట్టూ చేతులేసి, నీకు ఆ భయం అక్కర్లేదు మావయ్య, బావ కూడా నన్ను నీలానే చూసుకుంటాడు. మరి ఇన్ని రోజులు ఎందుకు చేసుకెళ్ళేదో? ఈయనొకడు సందు దొరికితే చాలు నన్ను వాయించడానికి రెడీగా ఉంటాడు అని పళ్ళు నూరాడు అర్జున్. కష్టంగా నవ్వు నాపుకుంటుంది అమృత. లోపలికి రావే, నీ పని చెప్తాను అని పళ్ళు నూరుతూ, ఇంకో రెండు రోజుల్లో నా ఫ్రెండ్స్కి బిజినెస్ పార్ట్నర్స్ అందరికీ కలిపి ఒక పెద్ద పార్టీ అరేంజ్ చేశానమ్మా, దానికి మీరంతా తప్పకుండా రావాలి. పార్టీనా? ఎందుకురా? ఎందుకేంటమ్మా, నాకు పెళ్ళైనట్టే ఎవరికీ తెలీదు, అందుకే గ్రాండ్గా ఒక పార్టీ ఇచ్చి అందరికీ విషయం చెప్పాలనుకుంటున్నాను అనగానే నవ్వుతూ, సరే మేమంతా ముందు రోజు వచ్చేస్తాంలే.
అనడంతో లోపలికి రావే నీ పని చెప్తాను అంటూ పళ్ళు నూరుతూ లోపలికి వెళ్తే, ఇదేంటి నాకొక్క మాట కూడా చెప్పకుండా బావ ఉన్నట్టుండి పార్టీ అంటున్నాడు, అంత అవసరమేమొచ్చింది? ఆఫీస్లో అందరి ముందు చెప్పినా సరిపోతుంది కదా, మళ్ళీ వీడేదో నా కొంప ముంచే పని పెట్టాడు అనుకుంటూ గోర్లు గిల్లేస్తూ ఆలోచిస్తుంది అమృత.